Thandel hit తర్వాత అక్కినేని హీరోలు స్పీడ్ పెంచారు. గత కొంతకాలంగా ఒక్క హిట్ కోసం ఎదురు చూస్తున్న Akkineni fans కి అదిరిపోయే ఫీస్ట్ ఇచ్చాడు చైతన్య. ఇక ఈ స్పీడ్ కొనసాగించాలని మన తండేల్ రాజు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాదు, నా కొడుకుల కంటే నేనేం తక్కువ కాదు అంటూ లుక్స్లో వారితో పోటీ పడే నాగ్ ఇప్పుడు సినిమాల విషయంలో కూడా తన యునిక్నెస్ ని చాటుకుంటున్నారు. అయితే ఈ తండ్రి కొడుకుల నెక్స్ట్ స్టెప్స్ చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాయనే చెప్పాలి. ఒకవైపు చైతు టాలీవుడ్ లో మాస్ డైరెక్టర్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన బోయపాటి శ్రీనుతో సినిమాకి సిద్ధమైతే, మరోవైపు నాగ్ కొంచెం డిఫరెంట్ గా బాలీవుడ్ లో క్రేజీ ప్రాజెక్ట్ కు సై అన్నారు. బోయపాటి ఏ హీరోతో సినిమా చేసినా సరే ఆ కాంబో సంథింగ్ స్పెషల్ అనిపించేలా ఉంటుంది. బాలయ్యతో బోయపాటి శ్రీను సినిమాలు బాక్సులు బద్దలు కొడతాయి. అయితే బోయపాటి డైరెక్షన్లో అల్లు అర్జున్ సరైనోడు చేసిన బ్లాస్ట్ మాత్రం ప్రత్యేకమైనది. అయితే అల్లు అరవింద్ బ్యానర్లో బోయపాటి శ్రీను డైరెక్షన్లో మరో సినిమా ఉంటుందని కొన్నాళ్లుగా వినిపిస్తున్న వార్త. కానీ ఆ సినిమా ఇప్పటి వరకు సెట్ అవ్వలేదు. అయితే తాజాగా thandel hit తో అల్లు అరవింద్ కి ఒక క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. అందుకే బోయపాటి శ్రీను సినిమాను నాగ చైతన్యతో లాక్ చేసినట్టు తెలుస్తోంది. మరి చైతన్యతో బోయపాటి సినిమా కన్ఫర్మ్ అయితే మాత్రం Akkineni fans కి అంతకు మించిన మాస్ ఫీస్ట్ మరోటి ఉండదని చెప్పొచ్చు. మరోవైపు ధనుష్ హీరోగా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతోన్న కుబేరా సినిమాలో కీలక పాత్ర పోషిస్తూ బిజీగా ఉన్న నాగార్జున దగ్గరకు ఒక బాలీవుడ్ ప్రాజెక్ట్ వచ్చిందని తెలుస్తోంది. బాలీవుడ్ లో దర్శకులంతా ఒకెత్తైతే రాజ్ కుమార్ హిరానీ మరో ఎత్తనే చెప్పాలి. సోషల్ మెసేజ్ సినిమాలను ఎంటర్టైనింగ్ వేలో చూపించడంలో ఈ డైరెక్టర్ ఎప్పుడూ ముందుంటారు. అలాంటి కాన్సెప్ట్ తో వచ్చిన సినిమాలే మున్నాభాయ్ ఎంబీబీఎస్, లగే రహో మున్నాభాయ్. ఆ తర్వాత అదే ఫ్రాంచైజ్ లో సంజయ్ దత్ తో కలిసి మరిన్ని సినిమాలు చేస్తానని అప్పట్లోనే ఈ డైరెక్టర్ మాటిచ్చారు. సో చెప్పినట్టుగా ఈ ఫ్రాంచైజ్ లో మూడో సినిమా సిద్ధమవుతోందని బాలీవుడ్ లో వార్తలు వైరల్ అవుతున్నాయి. మున్నాభాయ్ 3 అనే టైటిల్ తో రానున్న ఈ మూవీలో నాగార్జున కీలక పాత్రలో కనిపించనున్నట్టు సమాచారం.